అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక కొంతిలి పంచాయతీ పరిధిలో మనం ఉన్నాము. ఇక్కడ ఒక సమాచారం మేరకు ఏంటంటే ఒక గిరిజన మహిళ ఏదో చిన్న రేకుల షెడ్ కట్టుకుంటే ఎవరో ఒక వ్యక్తి దీన్ని నిలిపివేయండి, అలాగే ఇది మా స్థలం అని చెప్పని ఆవిడకి హెరాస్మెంట్ చేస్తున్నాడని చెప్పని మాకు తెలిసింది. మరి అది నిజమా కాదా అనేది నేడు ఆ మహిళ ముందే ఉన్నాము, ఆమెని అడిగి తెలుసుకుందాం.
ఉమ్.
అమ్మ, నీ పేరు ఏం పేరమ్మా?
లక్ష్మీబాబు.
అంటే ఏం లేదు, ఇప్పుడు మీరు ఏదో ఈ షెడ్ ఏదో కడుతున్నారు కదా, ఈ దీని మీద మరి ఇది మా స్థలం అది ఇది అని చెప్పని ఎవరో బెదిరింపులు ఏవో వస్తున్నాయట కదా, నిజమేనా?
అవును, నిజమే బాబు.
అసలు ఏంటి జరుగుతుంది అసలు ఇక్కడ?
ఇ- ఇల్లు మానేయు, నీకు ఇల్లు కట్టుకోవడానికి నీకు హక్కు లేదు, నీకు ఎవడు ఇచ్చాడు అని అంటున్నారు బాబు.
మరి ఈ స్థలం మీదేనిది?
మాదే బాబు, అప్పుడు నుంచి మాదే.
మరి ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, మరి మీరేమంటున్నారు? మరి మీకేమైనా బెదిరింపులు వస్తున్నాయా?
ఆ, బెదిరింపులు వస్తున్నది అంతే. ఊరు వారు నీకేమో భయం లేదు, నువ్వు కడుతీవి కదా ఇల్లు, నువ్వు ఉండు, ఆడు ఇవ్వడం లేదు కదా అనుకొని అంటున్నారు ఊరు వారు.
మరి ఇప్పుడు నిన్న ఎప్పుడు ఇక్కడ ఏదో చెరువు కూడా కబ్జా జరిగిందట, నిజమేనా?
మరి ఇదే ఇదే ఆ, మొన్న జరిగింది బాబు.
ఈ చెరువు కూడానా? మరి ఇది అంతా మరి ఉరి చుట్టూ ఏదో వేసారన్నారు కదా.
కొ కొలిసారు బాబు, అలాగే కొలిసారు. ఇంకా ఇది కంచె ఉన్నదా, కంచె చాటే ఉన్నది కానీ కిందకి లేదు, గవర్నమెంట్కి చెందింది ఇది.
అంటే పోల్స్ ఎవరు వేసారు? ఏ వ్యక్తి వేసారు? ఎవరు వేసారు అవి?
ఏది? ఆ, ఈ బాబే,
ఇవి ఎవరు, ఏం పేరు?
ఈ ఆగతమ్ముడు తిరునారు.
ఆయన వేసారా? మరి దీనికి ఏంటంటే ప్రభుత్వ భూమిగా గుర్తించి మరి ఇది నిలిపివేశారు నిలిపివేశారు. మరి ఇప్పుడు ఇది ప్రభుత్వ భూమే కదా, మరి ఇక్కడ ఏదో మా కాలువలోకి వచ్చింది, మాకు సంబంధించింది, మేము మీరు తీసేయాలంటున్నారు కదా
మా పట మా పట ఉమ్. అంతే అప్పుడు బ్రిటిష్ వారు తీసిన చెరువు ఇది, ఎవడు కాదనడానికి లేదనుకొని అన్న అన్నారు అంతే.
గ్రామస్తులు అందరూ. అంటే ఇప్పుడు గ్రామస్తులు అందరూ మీకు సపోర్ట్ చేస్తున్నారా?
మా ఆ, చేస్తున్నారు బాబు.
నీకే చెందుతుందని చెప్తున్నారు అందరూ కూడా.
ఆ, ఆ.
అలాగే ఇక్కడ కొంతిలి గ్రామంలోని సుమారు ఇంచుమించు ఒక డెబ్బై సంవత్సరాల క్రితం బాలకృష్ణ మాస్టర్ అనే వ్యక్తి ఉండేవారు. మేము సమాచారం మేరకు ఆయనకు గతంలోనే ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పని గ్రామస్తులు స్థలం ఇచ్చారని చెప్పని మనకి అందరూ చెప్తున్నారు. మరి నేడు దాన్ని అది మా స్థలం అని చెప్పని ఆక్యుపైడ్ చేస్తున్నారని చెప్పని వాళ్ళ కుమారుడు అయినటువంటి వ్యక్తి, వాళ్ళ కుమారుడు నేడు మీడియా ముందుకు వచ్చారు. అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, మాకు తెలిసిన సమాచారం మేరకు మీ నాన్నగారు ఇక్కడ ఇంచుమించు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినట్టుందండి ఇక్కడికి వచ్చి వచ్చాయంటారు కదా.
వచ్చాయి ఉంటుంది.
ఇప్పుడు ఈ భవనం ఉంది కదా, ఈ భవనం మీకు ఎవరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు?
గ్రామస్తులు అప్పుడు ఇల్లు కట్టుకోమని ఇచ్చారు. ఇల్లు కట్టుకున్నాము, మేము ఇక్కడ నివసించాము. పరిస్థితులు మారాయి, పెరిగాము. మేము బతుకు తెరువు కోసం వేరే వేరే ఊర్లు వెళ్ళినా మాకు నాకు ఈ ఇల్లు తప్ప ఇంకేం లేదు, నాకు ఏ ఆధారం లేదు.
అవునండి, మరి ఇప్పుడు ఇల్లు అంటే గ్రామస్తులు కూడా చెప్తున్నారు కదా, ఎవరు కబ్జా చేశారు ఇప్పుడు మీరు ఏమంటున్నారు ఇప్పుడు అసలు ఆయన?
అయితే త్రినాథ్ ఆయన నా పేరు మీద పట్టా ఉంది, నాదే అంటున్నాను.
మరి ఎన్నాళ్ళ బట్టు లేని పట్టా ఎలాగొచ్చిందని చెప్పాడు, మరి ఇప్పుడు మీరు అడగలేదా?
మేము అడిగి అడిగాము, అడిగితే మా తండ్రి తాలూకుది నాకు పట్టా వచ్చిందని చెప్తున్నారు.
మరి దీనికి అధికారులకి ఏమైనా మీరు తెలియజేశారా?
తెలియజేశాం, ఎంక్వైరీ చేస్తామన్నారు.
ఏమన్నారు మరి?
ఏం ఎంక్వైరీ చేశారో తెలియదు. మొత్తానికి మీరు ఖాళీ చేసేయాలన్నట్టుగా ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి నాకు ఫోన్ చేయలేదు, నాకు ఎవరు ఫోన్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇల్లు పడగొట్టేశారు.
అవునండి, ఇప్పుడు ఇల్లు పడగొట్టారంటే కనీసం ఒక ఇంటిమేషన్ ఉండాలండి, కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు అందులో ఏమైనా విలువైన వస్తువులు అవి ఉన్నాయంటే ఇబ్బందే కదా.
అది
అంటే విలు విలువైన వస్తువులు కూడా ఉన్నాయని సమాచారం ఉంది, నిజమేనా?
ఉన్నాయండి. మా సామాన్లు పడుకునే మంచం ఉంది, ఒక స్టవ్ గివ్వు, బట్టలు, కొంత మాకు అవసరమైనవన్నీ ఉన్నాయి అక్కడ.
అవును. ఎంత విలువ చేస్తాయండి లోపల ఉన్న వస్తువులు అలాగా అంచనాగా?
చేయొచ్చండి రెండు లక్షల దాకా.
రెండు లక్షలు.
రెండు లక్షలు చేయొచ్చు కదా. మరి మీకు ఇది పడగొడుతున్న విషయం మరి మీ మీకు ఎలా తెలిసింది?
గ్రామస్తులు ఎవరో ఫోన్ చేసి చెప్పారండి, ఒక వ్యక్తి.
ఫోన్ చేసి చెప్పారు, బాబు మీ ఇల్లు ఇలా చేస్తున్నారని. మరి అలా కాదండి, మరి గ్రామస్తుల తీర్మానం ప్రకారము మరి ఇక్కడ అప్పట్లో మీ నాన్నగారికి ఇచ్చారన్నది మాత్రం వాస్తవమే కదా. మరి ఇక్కడ మరి గ్రామస్తులు అందరి చేత మరి అడిగించవచ్చు కదండి మరి మీరు.
ఎన్నోసార్లు పంచాయతీ పిలిస్తే రాలేదండి ఆ వ్యక్తి. తిరిగి నేను రాలేదని చెప్తున్నాడండి.
ఇప్పుడు విఆర్ఓ గారి దగ్గరికి మేము వెళ్ళి సమాచారం అడిగామండి. సుమారు ఇంచుమించి గ్రామంలో నాలుగైదు గొడవలు ఉన్నాయట అదే వ్యక్తి మీద, నిజమేనా?
ఉన్నాయండి ఉన్నాయండి ఉన్నాయండి.
అదే ఇక్కడ లక్ష్మి అనే ఆవిడ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది, ఆవిడని బెదిరిస్తున్నారని చెప్పి అన్నారు, వాస్తవమేనంటారు?
నాకు అది విన్నాను, బెదిరిస్తున్నారని విన్నాను, కానీ నేనైతే స్వయంగా చూడలేదు, ఎందుకంటే నేను ఇక్కడ ఉండట్లేదు.
అవునండి.
అది
మరి ఇప్పుడు చివరిగా మీరు ఏంటి చెప్పాలనుకుంటున్నారు అసలు?
నా ఇల్లు నాకు హ్యాండ్ ఓవర్ చేయమని కోరుతున్నాను.
అలా కాదండి, ఇప్పుడు ఇక్కడ మరి కనీసం ఏంటంటే మీరు ఇద్దరు అన్నదమ్ములు కదా, మరి ఇద్దరు అన్నదమ్ములు అయినప్పుడు మరి ఇద్దరిది కూడా ఏకీభవించాలి, కానీ మేము వాళ్ళకి ఇచ్చేసామని చెప్పని ఆవిడ వీరావు గారు
అదే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే నేను లేకుండా మా అన్ని ఇచ్చేసాడు, హ్యాండ్ ఓవర్ చేసాడు అని చెప్పేసి ఒక టాక్ ఉందండి. అది ఎంతవరకు నిజమనేది అడిగితే నిజమేనని తెలిసిందండి. ఇప్పుడు ఆ వ్యక్తి కూడా రావాలండి, ఆ వ్యక్తి కూడా రావాలి, పోలీస్ స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పాలి.
అంటే హ్యాండ్ ఓవర్ చేస్తారంటే ఆయనకు ఒకరికే చెందుతుంది ఇది, లేకపోతే
మరి నేను ఆయన కొడుకుని కాబట్టి నాకు చెందుతుంది.
అంటే మీ పేరు లేకపోవచ్చు ఏమో కదా అందులో, అంటే ఆయనకు చెందింది అయ్యి ఉండొచ్చు కదా.
ఎందులోన అలా కాదండి. ఇప్పుడు తండ్రి సంపాదించింది ఎవరు పంచుకోలేదు పంచుకోలేదు. ఆయన పెన్షన్ మాత్రం ఎవరికి ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇచ్చేశారు.
అవునండి.
లీగల్ ఎయిర్ అనేది ఒకటి ఉంటుంది, గవర్నమెంట్ ఎంప్లాయ్ చనిపోతే. ఆ లీగల్ ఎయిర్లో నా పేరు ఉంది, మా అన్నయ్య పేరు ఉంది, మా అక్క పేరు ఉంది. పెళ్ళి అయిపోయిన ఆడపిల్ల పేరు చేర్చాల్సిన అవసరం లేదు, కానీ నాకు బాధ్యత ఉంది, మా అక్క ఉందని చేర్చాను. మా అమ్మ పేరు ఉంది, అథారిటీ అంతా మా అమ్మకి ఇచ్చాం. హ్యాండ్ ఓవర్ చేయడానికి వీడేవాడండి, హ్యాండ్ ఓవర్ చేస్తే మా అమ్మ హ్యాండ్ ఓవర్ చేయాలి. వీడు హ్యాండ్ ఓవర్ చేశానని చెప్తున్నాడు.
మరి ఇప్పుడు మీరు చివరిగా ఏంటి చెప్పాలనుకున్నారు దీనిపై?
నాకు నా ఇల్లు కావాలండి, నేను ఇక్కడ అమ్మాయిని చేసుకున్నానండి, నా కుటుంబీకులు నాతో కలరండి.
ఒక్క నిమిషం
మీకు బెదిరింపులే వస్తున్నాయన్నా నిజమేనా?
బెదిరింపులు వస్తున్నాయండి.
తమ్ముడు, కొంచెం మూవ్ అవ్వండి కిందకి.
ఆప్షన్
ఓకే.
బెదిరింపులు అంటే నువ్వు అక్కడికి రాకూడదు, నువ్వు వస్తే మర్యాద ఉండదు అన్నట్టు మాట్లాడుతున్నారండి. అందుకని నేను వెళ్ళట్లేదు అక్కడ.
కాదండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరో గొడవకు వస్తున్నారు కదా, వాళ్ళు ఇక్కడ
లేడీస్ ఒకసారి ఒకసారి లేడీస్ వచ్చారండి గొడవకి. నేను అప్పుడు ఇల్లు ఏం కట్టలేదు, లేడీస్ వచ్చారండి.
గ్రా గ్రామస్తులు
గ్రామస్తులు వాళ్ళు ఎవరో కూడా తెలియదండి, ఏ ఊరిలో కూడా తెలియదండి.
వాళ్ళు వచ్చి ఇక్కడ అలచల్ చేస్తున్నారు. మరి దీనిపై మరి మరి జిల్లా యంత్రాంగం మరి ఎస్పీ గారికి వాళ్ళకి తెలియజేయచ్చు కదండి, అంటే ప్రాణభయం ఉన్నదని.
చెప్పే ప్రాణబలం ఉన్నదని పెట్టలేదు, నాకు నా ఇల్లు కావాలని పెట్టానండి.
మరి ఇప్పుడు బెదిరిస్తున్నారు కదా,
ఇప్పుడు బెదిరి ఇప్పుడు పెడతానండి, ఇప్పుడు పెడతానండి.
పెడుతున్నారా ఆల్రెడీ?
అలాగే దీని మీద ఏంటంటే మరి ఇప్పుడు ల్యాండ్ డిస్ట్రిబ్యూట్స్ అన్ని కూడా జిల్లా అధికారులు చూసుకుంటున్నారు. అంటే జిల్లా అయిన తర్వాత కొన్ని కొన్ని డిస్ట్రిబ్యూట్స్ వస్తున్నాయి కదా, మరి వాళ్ళు కూడా మరి నేరుగా ఒక మాట మీరు తెలియజేస్తే బాగుండేది కదా.
అయ్యింది మొన్న అయ్యిందండి. నిన్న రాత్రి ఎప్పుడో పడగొట్టారట, నాకు తెలిసింది. వచ్చాను, నేను అక్కడికి వెళ్ళలేదు, స్టేషన్కి వెళ్ళాను, కంప్లైంట్ ఇచ్చాను, ఎంక్వైరీ చేస్తామన్నారు. నా బాధ చెప్పుకుందామని మీడియా వాళ్ళ ముందుకు వచ్చాను.
అంటే పంచాయతీ వాళ్ళు పిలిచినా సార్ బ్యాక్ అవుతారు, అంటే అవతల.
బేకాతరు పంచాయతీ పంచాయతీ కాదు, ఊళ్ళో ఉన్న పెద్దలు, పంచాయతీ పెద్దలు ఎవరు చెప్పినా వినడండి ఆయన.
ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్న గిరిజనులందరూ కూడా మీదే అని చెప్తున్నారా? మీ వైపే ఉన్నారా? నేడు ఇంకొక బాధితుడి ప్రకారం కూడా మనం చూస్తున్నాము, బాలకృష్ణ మాస్టర్ అంటే తెలియని వ్యక్తి ఉండరు. ఎందుకంటే సుమారు ఇంచుమించు మన హుకుంపేట మండల పరిధిలో ఉద్యోగాలు చేస్తున్న వందలో యాభై శాతం మంది ఆయన దగ్గరే చదువుకున్నారు. ఆనాడు గ్రామస్తులందరూ కూడా ఒక అంటే ఇంటి మనిషి, సొంత మనిషిలా చూసుకొని ఆయనకి ఇక్కడ మేము ఉన్నామండి, మాతో పాటు ఉండండి అని చెప్పని ఆయనకి ఇక్కడ స్థలం అయితే మాత్రం ఇక్కడ ఆయన ఏర్పాటు చేశారు. అలాగే భవనం కూడా ఇక్కడ గ్రామస్తులే కనీసం కూలి డబ్బులు కూడా లేకుండా వాళ్ళు సొంతంగా ఏంటంటే మా ఉపాధ్యాయుడికి మేము చేయిస్తున్నాము, మాకు డబ్బులు అవసరం లేదు, మేము ఆయనకి గౌరవించాలి, ఆయన మాకు ఉండాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళే ఈ నిర్మాణం కూడా చేపట్టారనే సమాచారం మన దగ్గర ఉంది. మరి అటువంటిది నేడు వాళ్ళ కుమారులు, ఎందుకంటే వాళ్ళ కుమారులకు ఆయన చనిపోయిన తర్వాత మరి ఇలాగా ఇక్కడ హెరాస్మెంట్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, గ్రామస్తులతోనే అవతల వ్యక్తి అయినా సరే వచ్చి మాట్లాడుకోవాలా. ఎందుకంటే దీన్ని చూసి ఏంటంటే ఇప్పుడు ఈ ల్యాండ్ డిస్ట్రిబ్యూట్స్ ఎక్కువైపోవడం వలన ఇష్టారాజ్యం అయిపోతుంది. ఏదేమైనప్పటికీ మరి ఇప్పటికైనా సరే మరి జిల్లా అధికారులు స్పందించి నేరుగా ఇక్కడ కొన్ని పంచాయతీ తీర్మానం పెట్టి అది అసలు ఎవరు ఇచ్చారు, ఏటైంది, పట్టా ఎలాగొచ్చింది అసలు, మరి గ్రామస్తులందరూ ఒకవైపు ఉండి ఆయన ఒకవైపే ఉన్నాడంటే మరి గ్రామస్తులందరూ నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది అనే కోణంపై కూడా విచారణ మాత్రం జరపాలి. జరిపి ఇక్కడ ఉన్న ఈ బాధితుడికి మాత్రం ఎలాగైనా సరే ఇక్కడ మరి న్యాయం చేయాలని చెప్పని ఆయన కోరుతున్నారు. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన చెప్తున్నారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, నాకు ఇల్లు తప్ప ఎక్కడ ఏమీ లేదండి, మరి రాబోయే ఈ ఇక్కడ గ్రామంలో అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకున్నానండి, నాకు ఈ ఇల్లు తప్ప వేరేది ఏమీ లేదండి, మరి నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, నేను ఎక్కడ ఉండాలని చెప్పని ఆయన ఆయన ఇది అవుతున్నారు. అలాగే ఆయన గృహం దగ్గరికి వెళ్తే బెదిరిస్తున్నారట, ఇక్కడికి కానీ వస్తే బాగోదని. మరి ఈ జిల్లా ఇప్పుడు మనకున్న సంబంధిత అధికారులు మరి దీనిపై అయితే దృష్టి సారించి ఆయనకి న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నారు. ప్రాణభయం కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్థానికులు కాదు, ఎక్కడెక్కడి నుంచో మనుషులు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ఉంచుతున్నారండి, మేము వెళ్తే వాళ్ళందరూ మా మీద తిరగబడుతున్నారండి అని చెప్పని ఆయన అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇది చాలా అన్యాయము. ఒక ఈ దీన్ని బట్టి చూస్తే అంటే వీళ్ళు ఏదో అంటే వీళ్ళకి వచ్చిన సమస్య అని కాదు, నిజంగా అంత మహోన్నతమైన వ్యక్తి ఆ రోజు నిర్మాణం చేపట్టింది, నేడు ఇది అక్రమ కడ్డాలు, ఇది మాది అనడం అయితే ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. పలువురు కూడా బాధపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా గ్రామస్తుల కథనం ప్రకారం ఇది ఆయనకే చెందుతుందని చెప్పని అందరూ అంటున్నారు. కాబట్టి అధికారులు స్పందించి ఆయనకి న్యాయం చేయాలన్నారు. లేకపోతే మాకు చావే శరణ్యం అని చెప్పని ఆయన కన్నీటి పెట్టుకుంటున్నారు. అది నిజంగా చాలా బాధాకరంగా మనం చూడాలి. ఎందుకంటే చూస్తున్నాం కూడా మనం ఆయన బా ఆయన ఆవేదన చూస్తున్నాము. నిజంగా దురదృష్టకరమే.